తెలియని దేవా, అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేయగలిగిన తండ్రి, మహాగణుడు, మహోన్నతుడు, ఉన్నత పరిశుద్ధమైన స్థలములలో ఆసీనుడైన దేవా, నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్న తండ్రి, మారని మార్పు చెందని దేవా, మా ప్రభువును ప్రియకుమారుడు యేసుక్రీస్తు శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి వందనం స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అన్ని నామములో హెచ్చైన నామం కలిగిన దేవుడవు, భూమి నా పాదపీఠము ఆకాశమున సింహాసనమని సెలవిచ్చిన దేవా, ఉన్నత స్థలముల మీద ఆసీనుడైన దేవా, రాజులకు రాజుగా ప్రభులు ప్రభువుగా ఇక ప్రభు దినాన ఉదయకాలం నుండి నీ ఇంటిలో చేరి ఈ మహోన్నతుడైన దేవుని ఆరాధించుటకు స్తుతించుటకు మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనము స్తోత్రములు. ఎంతవరకు నీ ఇంటిలో ఆది అంతంగా ఉండి నడిపిస్తూ వచ్చినారు. మీ యొక్క శరీరక్తాల్లో యోగ్యమైన రీతిలో పాలు పొందుటకు ఇచ్చిన కృపంతని బట్టి వందనము స్తోత్రములు. దయలే తండ్రి, ఆ విధంగా ప్రభా పద్మస్లోను ప్రభా పరిచర్యలో ప్రభా ఆ విధంగా బ్రాంచెస్లో మీరు చూపుతూ వచ్చిన కృపంతని బట్టి వందనము స్తోత్రములు. సార్వత్రికంగా మీ యొక్క నామం పేట నిలబడుతూ వచ్చిన ప్రతి దాసుని అభిషేకించి వాడుకున్నందుకే వందనము స్తోత్రం చెల్లించుకుంటున్నాము. దయల తండ్రి, పరిశుద్ధమైన దేవా, అననుకూలమైన పరిస్థితులను బట్టి ఇంకా ఎవరైతే ఇదని సమయంలో సాయంకాల సమయంలో ఆరాధనకు చేరి వస్తూ ఉన్నారో ప్రభా, అటు వారిని కూడా జ్ఞాపకం చేసుకున్నాము. మీరే కృప చూపించము. దయల దేవుడు అని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాము. ఈ సమయంలో పద్మసులు చేరి వచ్చిన ప్రభా నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాము. ఈ యొక్క యవనస్తుల పరిచర్యను దేవునికరంగా ఆశీర్వాదకరంగా చేయము. మీ అందు భయభక్తులు కలిగి మీ యొక్క సన్నిధిలో మేము నడుచుకున్నట్లు ప్రభా మీ యొక్క కృపా సన్నిధి మాతో ఉంచమని ప్రార్థిస్తున్నాము. మీ యొక్క ఆవరణం చుట్టూ మీ దూతను కావలి ఉంచండి తండ్రి. మీ సన్నిధి మాతో ఉంచము.
పరిశుద్ధాత్మ సంచారము మా మధ్య ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాము. దయల తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీరే కృప చూపించుము. మా గమనాగమనములను మీకు స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాము. కరెంటు, మైకు సమస్తమును మీకు స్వాధీనంలో ఉంచుకోండి. పాటలు పాడేవారిని, వాయిద్యములు వాయించేవారిని ప్రభా మీరే జ్ఞాపకం చేసుకోండి. మీకు స్వాధీనంలో ఉంచుకొని ప్రార్థిస్తున్నాము. ప్రతి అంధకార సంబంధమైన ప్రతి దురాత్మ శక్తులను యేసు ప్రభు నామంలో బంధిస్తూ ఉన్నాము. చంచలమైన హృదయాన్ని తొలగించుము. మా గమనాగమనం మీకు స్వాధీనంలో ఉంచుకొని ప్రార్థిస్తున్నాము. దయల తండ్రి, మీ చిత్తానుసారమైన పాటలు పాడుటకు ప్రభా మీరే జ్ఞాపకం చేసుకోండి. మీరే కృప చూపించండి, దర్శించమని ప్రార్థిస్తున్నాము. దయగల దేవుడు అని మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభా రావాల్సిన వారందరినీ త్వరపెట్టి తీసుకుని రమ్మని ప్రార్థిస్తూ ప్రభా మీకే ఘనత మహిమ ప్రభావములు ఆరోపించుకుంటూ వామిక వాక్యం కొరకే నిలబడిన దాసును అభిషేకించి మీరే మహిమ పొందురమ్మని ప్రార్థిస్తూ సమస్త విషయాలు మీకు ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి తండ్రి, ఆమేన్. పాట సంఖ్య యవనస్తుల పాటల పుస్తకంలో నుండి తెలుగులో ముప్పై ఐదో పాట. సాంగ్ బుక్స్.
ఆనందముతో స్తుతించెదము, ప్రభు యేసు పాదముల పూజింతుము. ఆనందముతో స్తుతించెదము, ప్రభు యేసు పాదముల పూజింతుము. మరణాంధకారలోయలోన సాతాను నేనుండగా, మరణాంధకారలోయలోన సాతాను చెరలో నేనుండగా, తప్పిపోయిన నన్ను వెదకి రక్షించి నీ ఘనత కొరకై ఏర్పరచితివి. తప్పిపోయిన నన్ను వెదకి రక్షించి నీ ఘనత కొరకై ఏర్పరచితివి. ఆనందముతో స్తుతించెదము, ప్రభు యేసు పాదముల పూజింతుము. ఆనందముతో స్తుతించెదము, ప్రభు యేసు పాదముల పూజింతుము. నరకాగ్ని పాలాయన ప్రాణము తప్పించుకొను మార్గము లేకుండగా, నరకాగ్ని పాలాయన ప్రాణము తప్పించుకొను మార్గము లేకుండగా, నీ రక్తము కార్చి ప్రాణత్యాగముతో భరించలేని బాధను యోచితివి. నీ రక్తము కార్చి ప్రాణత్యాగముతో భరించలేని బాధను యోచితివి. ఆనందముతో స్తుతించెదము, ప్రభు యేసు పాదముల పూజింతుము. ఆనందముతో స్తుతించెదము, ప్రభు యేసు పాదముల పూజింతుము.
విలువైన ప్రేమ కనపరచితివి, నా ఘోర పాపములు క్షమించితివి. విలువైన ప్రేమ కనపరచితివి, నా ఘోర పాపములు క్షమించితివి. ప్రభు క్రీస్తు సన్నిధి నిత్యము నుండు ఆశను నాకెంతో కలిగించితివి. ప్రభు క్రీస్తు సన్నిధి నిత్యము నుండు ఆశను నాకెంతో కలిగించితివి. ఆనందముతో స్తుతించెదము, ప్రభు యేసు పాదముల పూజింతుము. ఆనందముతో స్తుతించెదము, ప్రభు యేసు పాదముల పూజింతుము. గర్భమున నేను రూపింపక మునుపే నా దేవ నీవు నన్నెన్నుకొని, గర్భమున నేను రూపింపక మునుపే నా దేవ నీవు నన్నెన్నుకొని, ఈ లోక సంబంధ బంధము తెంచి పరలోక ద్వారము తెరచితివి. ఈ లోక సంబంధ బంధము తెంచి పరలోక ద్వారము తెరచితివి. ఆనందముతో స్తుతించెదము, ప్రభు యేసు పాదముల పూజింతుము. ఆనందముతో స్తుతించెదము, ప్రభు యేసు పాదముల పూజింతుము. అరణ్యమందు నడచిన గాని, ఎండిన నేలను నిలచిన గాని, అరణ్యమందు నడచిన గాని, ఎండిన నేలను నిలచిన గాని, పరలోక తండ్రి మారని ప్రేమను వర్ణించుచు గురి యొద్దకు పరుగెత్తుదను. పరలోక తండ్రి మారని ప్రేమను వర్ణించుచు గురి యొద్దకు పరుగెత్తుదను. ఆనందముతో స్తుతించెదము, ప్రభు యేసు పాదముల పూజింతుము. ఆనందముతో స్తుతించెదము, ప్రభు యేసు పాదముల పూజింతుము.
ఏడు. నీవాత్మ యుద్ధములో జయము ఓ నా సోదర వెనుకంజ.
నీవాత్మాయుధములో జయమందుము, నీవాత్మాయుధములో జయమందుము. ఓ నా సోదర వెనుకంజ వేయకు, ఓ నా సోదరి వెనుకంజ వేయకు. స్వామి యేసు తన సిలువను మోసి, స్వామి యేసు తన సిలువను మోసి, సైతాను రాజ్యము పూర్తిగా జయించే, సైతాను రాజ్యము పూర్తిగా జయించే. నీవును యేసుని వెంబడి వెళ్ళుమా, నీవును యేసుని వెంబడి వెళ్ళుమా. ఓ నా సోదర వెనుకంజ వేయకు, ఓ నా సోదరి వెనుకంజ వేయకు.
నీవాత్మాయుధములో
జయమందుము, నీవాత్మాయుధములో జయమందుము. ఓ నా సోదర వెనుకంజ వేయకు, ఓ నా సోదరి వెనుకంజ వేయకు. శిరమున ముండ్ల మకుటము ధరించి, శిరమున ముండ్ల మకుటము ధరించి,
సిపాయి చేతలపై కొట్టబడే, సిపాయి చేతలపై కొట్టబడే,
నీ శిరసునట్లే సమర్పించు,
నీ శిరసునట్లే
సమర్పించు.
ఓ నా సోదర
వెనుకంజ వేయకు, ఓ నా సోదరి వెనుకంజ వేయకు.
నీవాత్మ
యుద్ధములో జయముందుము,
నీవాత్మాయుధ
యుద్ధములో జయముందుము.
ఓ నా
సోదర వెనుకంజ వేయకు, ఓ నా సోదరి వెనుకంజ వేయకు. కల్వారి పైకి ఒంటరిగానే, కల్వారి పైకి ఒంటరిగానే వెళ్ళేను యేసు
త్యాగ సహితుడై,
వెళ్ళేను
యేసు త్యాగ సహితుడై,
నీవును ఆ దారినే వెళ్ళుమా, నీవును ఆ దారినే వెళ్ళుమా. ఓ నా సోదర వెనుకంజ
వేయకు, ఓ నా
సోదరి వెనుకంజ వేయకు.
నీవాత్మాయుధములో
జయమందుము,
నీవాత్మాయుధములో
జయమందుము.
ఓ నా
సోదర వెనుకంజ వేయకు,
ఓ నా
సోదరి వెనుకంజ వేయకు. లోకస్తులంతా నిద్రించుచుండగా,
లోకస్తులంతా
నిద్రించుచుండగా,
మోకాళ్ళపై యేసు కొండపై నుండి, మోకాళ్ళపై యేసు కొండపై నుండి, నీవును ప్రార్థన శక్తి నందుమా, నీవును ప్రార్థన శక్తి
నందుమా.
ఓ నా
సోదర వెనుకంజ వేయకు,
ఓ నా
సోదరి వెనుకంజ వేయకు.
ఆత్మాయుధములో
జయమందుము,
నీవాత్మాయుధములో
జయమందుము.
ఓ నా సోదర
వెనుకంజ వేయకు, ఓ నా సోదరి వెనుకంజ వేయకు. సాహసమున నీవాత్మ ఖడ్గమున, సాహసమున నీవాత్మ ఖడ్గమున,
సైతాను బంధము ఖండించి వేసి, సైతాను బంధము
ఖండించి వేసి క్రీస్తుని సంగమా ముందంజ వేయుమా, క్రీస్తుని సంగమా ముందంజ వేయుమా. ఓ నా సోదర వెనుకంజ వేయకు, ఓ నా సోదరి వెనుకంజ వేయకు. నీవాత్మయుద్ధములో జయముందుము, నీవాత్మయుద్ధములో జయముందుము. ఓ నా సోదర వెనుకంజ వేయకు, ఓ నా సోదరి వెనుకంజ వేయకు.
ఇంగ్లీష్ పాటల పుస్తకంలో నుండి పాట సంఖ్య ఇరవై ఏడు. పాట సంఖ్య ఇరవై ఏడు ఇంగ్లీష్లో నుండి.
ఈ పెట్టుదాం.
జాగ్రత్త. పోనీ అదే ముందుకు తీసు.